వందనాలు ప్రియులారా, బాగున్నారా? ఈ సమయాన బైబిల్ను నీవెందుకు చదవాలి నాలుగు మాటలు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ వన్, ఆత్మీయ ఎదుగుదల కోసం బైబిల్ చదవాలి. ఎందుకొరకంటే యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనండి. ఈరోజు బైబిల్ గ్రంథాన్ని చదవాలి. ఈ దినాలలో బైబిల్ గ్రంథాన్ని ఎందుకు చదవాలి అని అంటే ఆత్మీయ ఎదుగుదల కోసం చదవాలి. రెండవ సంగతి జ్ఞాపకం చేస్తున్నాను, విశ్వాస జీవితంలో నీ జీవితంలో పాపానికి లోను కాకూడదు అని అంటే బైబిల్ గ్రంథాన్ని చదవాలి. ఎటు వెళ్ళినా పాపం, పాపభూయిష్టమైనటువంటి లోకం. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం చదివితే లోకమంతా దుష్టుని యందు ఉంది అనింది. కాబట్టి ఈ దుష్టునిలో నుండి, ఈ పాపంలో నుండి విడుదల పొందడానికి బైబిల్ గ్రంథాన్ని చదవాలి. మూడో మాట, నీవు ఆరోగ్యంగా ఉండడానికి బైబిల్ గ్రంథాన్ని చదవాలి ప్రియులారా. దేవుడు అంటాడు ఇశ్రాయేలు ప్రజలతో నిర్గమకాండం పదైదవ అధ్యాయం చివరి వచనాలలో, అనగా ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదివితే, ఈ లోకం యొక్క రోగం నుండి విడుదల పొందడానికి బైబిల్ గ్రంథాన్ని చదవాలి, ఆయన మాటకు లోబడాలి, ఆయనందు విశ్వాసం ఉంచాలి. నాలుగో మాట, ఈ లోకంలో ఉన్నటువంటి నీవు వర్ధిల్లడానికి బైబిల్ గ్రంథం చదవాలి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. ఈ గ్రంథాన్ని బోధించాలి, చదవాలి. తప్పిపోకుండా జీవించాలంటే దైవ గ్రంథాన్ని చదవాల్సిందే. బుద్ధిపూర్వకంగా పాపం చేయకుండా ఉండడానికి బైబిల్ గ్రంథాన్ని చదవలసి ఉంటుంది. లేఖనాలు నూట పంతొమ్మిదో కీర్తనలో చాలా వచనాలు మనం చదువుతాము బైబిల్ గ్రంథాన్ని చదవాలని. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనండి దేవుడు చెప్పాడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి గ్రంథాన్ని చదవడం నీ వంతు, ఆయన వంతుగా ఇచ్చేశాడు, నీ భాషలో ఇచ్చేశాడు, నీ సొంతంగా అర్థం కావడానికి ఇచ్చేశాడు, తన జ్ఞానం ఇచ్చినాడు, బైబిల్ గ్రంథం ఇచ్చినాడు, సమస్తము ఇచ్చినాడు. నీ చేతిలో పెట్టిండగా చదివి క్షేమం పొంది ఆశీర్వదించబడాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.